గుంటూరు అమరావతి రోడ్లోని అన్నదాన సత్రం మెయిన్ రోడ్ మీద Velangini Nagar, Kondaiah colony, postal colony, Bharatpet, Potti Sriramulu Nagar కలిసి 5 చోట్ల సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. దానిలో భాగంగా యంగ్ మ్యాన్ క్రిస్టియన్ కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 1500 మందికి భోజనాలు, 150 మంది పేదలకి సారీస్ అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏ రాజకీయ నాయకులతో పొత్తు లేకుండా నిర్వహించారు. ఆఫీసర్స్ అందరినీ సన్మానించుకునే సమయంలో ఈరోజు కుకులర్ ఫిజియోథెరపీ డాక్టర్ కర్రా హనూక్ బెంజమిన్ ను సన్మానించుకోవడం జరిగింది. ఈ సన్మానానికి చిన్న డేవిడ్ విలాన్స్, రాయపూడి మరియదాస్, సునీల్ కుమార్, హృదయరాజు తదితరులు పాల్గొని సన్మానించుకోవడం జరిగింది.
భారత్పేట అన్నదాన సత్రం మెయిన్ రోడ్డు మీద 5 పేటలు కలిపి సెమీ క్రిస్మస్ చేయాలనుకున్నాము. ఆ సెమీ క్రిస్మస్లో పేదలకి మరి చీరలు పంచడం, అలాగే పేద పురుషులకు బట్టలు 15 జతలు పంచడం జరిగింది. 1500 మందికి మరి ఫుడ్ పెట్టడం జరిగింది. ఇదంతా కూడా మరి డాక్టర్ బెంజమిన్, హానోక్ బెంజమిన్ గారు ఇంకెంతోమంది మనకి అన్ని రకాలుగా ఉపయోగపడి మరి సర్వీస్ చేశారు. మరి వారికి ఈరోజు మేము సన్మానం చేయాలని నిర్ణయం తీసుకొని ఈ కమిటీ ఇక్కడికి రావడం జరిగింది. ఈ కమిటీలో మరి క్రైస్తవ మరి జిల్లా ఉపాధ్యక్షుడు రాయపూడి మరిదాస్ గారు, అలాగే మాల ఐక్య సేవా సమితి నగర అధ్యక్షుడు చింటూ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఈరోజు మరి వచ్చిన వరకే మరి కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. Thank you very much.
నా పేరు కర్రా హానోక్ బెంజమిన్ అండి, National Council of Dalit Christian state ప్రెసిడెంట్ని. మరి స్థానికంగా భారతపేట మరియు సమీపంలోని 5 పేటలు క్రైస్తవ పేటలు కలిపి మరి భారతపేట వైఎంసీఏగా ఏర్పడి చిన్నం డేవిడ్ విలియమ్స్ అన్న నాయకత్వంలో మరి కమిటీగా ఏర్పడి అక్కడ క్రిస్మస్ వేడుకలు జరిగించడం జరిగింది. ఆ వేడుకలు ఎంతో ఘనకరంగాను జయకరంగాను ఉన్నతమైన విధానంలో జరిగినాయి. ఆ వేడుకలు క్రైస్తవ సమాజానికి మాదిరికరంగా జరిగినాయి. ఇలాంటి క్రైస్తవ సాంప్రదాయాల్ని కొనసాగించడంలో మరి కీలక పాత్ర వహిస్తున్న చిన్నం డేవిడ్ విలియమ్స్కి అన్నకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వేడుకల పని భాగంలో మమ్మల్ని కూడా పాలుభాగస్తులు చేసినందుకు ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సెమీ క్రిస్మస్ చేసాము 5 పేటలు కలిపి. దాని సందర్భంగా మన బెంజమిన్ తమ్ముడికి ఘనంగా సన్మానం చేద్దాం అనుకున్నాము. ఆ రోజు కుదరలేదు. మరి ఈరోజు మరి వారి క్రిస్టియన్ వారు మొత్తం కూడా ఘనంగా తీర్చిదిద్దుతున్నారు కాబట్టి మేము కూడా సన్మానం చేయాలని వచ్చాం.